హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు నుంచి నేను అంటే కొత్త సంవత్సరం ఫస్ట్ డేట్న జనవరి 1 నేను ఏ వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయానండి. ఎందుకంటే నేను అన్నీ సోషల్ మీడియాలో చెప్పలేను, కానీ నాకు ఉండే పరిస్థితులు ఇంట్లోని కొంచెం దీనిగా ఉందండి. ఎందుకంటే అంటే అంటే సంవత్సరం మొదలైన ఫస్ట్ రోజే అలా అవ్వడం నిజంగానే నేను చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నానండి. నేను చేసిన తప్పు ఏంటి నాకేం అర్థం కావట్లేదు అసలు, నిజంగా చెప్తున్నాను. నాకు చెయ్య ఒక పక్క లాగేస్తుంది. నేను చేసిన తప్పు ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మా ఆయన ఏమన్నారంటే, నువ్వు ఈరోజు నుంచి ఏ వీడియోలో కూడా నన్ను ఇంక్లూడ్ చేయకు, అంటే నన్ను చూపించుకు అనేసి అన్నారనమాట. నన్ను కానీ పాపను కానీ చూపించొద్దు అన్నారు. ఎందుకు ఆ మాట అన్నారో తెలియదండి. మరి నా వీడియోలు ఎవరు చూసారా, ఇతనికి ఎవరు ఏం చెప్పారా, లేకపోతే ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగానే నేను నిన్న వీడియో పెట్టలేనందుకు అన్నీ పెడదాం అనుకున్నాను. నేను నిన్న చేసినవి నేను అంతగా ఏం చేయనండి. ఎందుకంటే మా డాడీ పుట్టినరోజు, డాడీ లేరు, అదొక బ్యాడ్ ఫీలింగ్. నెక్స్ట్ ఏమో వీక్ అవును, డాడీ లేరు, అదొక బ్యాడ్ ఫీలింగ్. మళ్ళీ ఏమో ఇతను ఇలాగా అంటే వీడియోస్లోని కానీ నాకు కానీ పాపని కానీ తెస్తే అసలు బాగోదు అని చెప్పారనమాట. అది ఎందువల్ల నా వీడియోస్ నిజంగానే ఇతను ఎక్కువగా భయపడేది వాళ్ళ ఫ్యామిలీకి అండి. ఏమో ఎవరు చూసారా లేకపోతే ఏం జరిగిందో నాకు తెలియదు. నాది ఎంతవరకు వీడియో వాళ్ళు ఎవరు చూడలేదు. ఇప్పుడు ఎవరు చూసారా లేకపోతే ఇతనికి ఏమైనా తిట్టారా నాకు అవన్నీ ఏం చెప్పట్లేదు. కానీ నాకు ఒకటే మాట చెప్తున్నారు ఏంటని, నాకు కానీ పాపకు కానీ వీడియోలో తెస్తే బాగోదు అని, అంతేను. నిన్న నేను చేసిందంతా మీకు వీడియో చేసి పెడదాం అనుకున్నాను. ఎక్కువగా ఏం చేయలేదండి. నార్మల్గానే నిన్న నాకు మూడంతా ఆఫ్ అయి ఉండాలి. ఎందుకంటే ఇలా గొడవ ఒకటి జరిగిందా, దానివల్ల నేనేమో వీడియో కూడా తీయలేకపోయాను. నేను నా మట్టుకు నేనే వీడియో ఇలా పట్టుకొని తీస్తూ ఉంటాను. అతనికి ఎక్కువ కూడా నేను అంటే వీడియోస్లో తేను. మరి ఆఫీస్లో అలా చెప్తే కూడా అతను అలాంటి పర్సన్ కాదండి. అంటే ఏమో జనవరి 1 నాకు ఏడిపించాలనో లేకపోతే ఊరికే కాసేపు అంటే అల్లరి పెట్టాలని అలాగ అన్నారేమో అనేసి నేను ఈ రోజు వరకు వెయిట్ చేశాను. కానీ నాకు ఎట్టు అంటే ఎలా ఆస్కాలు ఇప్పుడు ఆడరు, నువ్వు తీసుకో నీ మట్టుకు నువ్వు అంటారు. కానీ మరి ఏం చెప్పారో ఏమో నాకు తెలియదు, ఎవరు చెప్పారో కూడా నాకు తెలియదు. కానీ అతను మాత్రం అస్సలు నువ్వు పాపకు కానీ నాకు కానీ వీడియోలు అసలు తీసుకోవద్దు అన్నారు. నేను ఇక్కడ చాలా జరుగుతుంటాయండి, కానీ నేను అన్నీ మా ఆయన ఒక విధంగా చెప్పాలంటే చాలా అంటే చాలా మంచివాళ్ళు, నాకు చాలా సపోర్ట్ చేస్తారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లోని కొంతమంది మాటలు విని అతను ఎలా అతనికి మాట్లాడాలో తెలియక కోపానికి ఏదో ఒకటి అనేస్తారనమాట. ఒకటి నేను ఇదే అనుకుంటున్నాను ఏంటి, ఒకవేళ అంటే కన్నోరింటి నుంచి ఒక ఆడపిల్ల వచ్చిన తర్వాత, ఒక ఆడపిల్ల కన్నోరింటి నుంచి వచ్చిన తర్వాత అంటే మా ఇల్లు అనేసి కాదు, ప్రతి ఆడపిల్లకి ఉన్నది అది. కన్నోరింటి నుంచి వచ్చిన తర్వాత అత్తోరింటి నుంచి మళ్ళీ కన్నోరింటికి వెళ్ళకూడదు. లెగిస్తే దాన్ని చావే ఇక్కడి నుంచి వెళ్ళాలి తప్ప. నేను అన్నీ మీకు అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే ఇంకా చేయలేనండి, ముందు కొంచెమైనా చేయగలిగేదాన్ని ధైర్యంగా, కానీ ఇప్పుడైతే అస్సలు చేయలేను. ఎందుకంటే నా వీడియోస్ ఎవరు చూస్తున్నారో ఎవరు ఏం చెప్తున్నారో కూడా నాకు తెలీదు. ఎన్ని ఇదైనా కూడా ఈ ఇంటి తలుపులు నా కోసం మూసుకున్నా కూడా నేను ఇక్కడే ఉంటాను, కానీ ఇక్కడి నుంచి మాత్రం బయటికి వెళ్ళలేను. ఎందుకంటే నేను ఎందుకు ఇలాగ మీకు దీంట్లో చెప్తున్నాను అంటే ఎవరు చూసి ఏం చెప్పారో తెలియదు, కానీ నిజంగా అండి వాళ్ళు చెప్తున్నాను, చాలా ఒక ఫ్యామిలీలో చిచ్చు పెట్టి ఒక ఫ్యామిలీని గొడవలు చేయాలి అనేసి అనడం మీకు హ్యాపీగా ఉంటుందేమో, కానీ రేపు పొద్దున్న అది మీకు కూడా రివర్స్ తగులుతుంది చూడండి, అది చాలా ఘోరంగా తగులుతుంది. దయచేసి ఎప్పుడు కూడాను ఎవరు ఫ్యామిలీలోని గొడవలు పెట్టాలని కానీ లేకపోతే చిచ్చు పెట్టాలని కానీ దయచేసి చూడకండి. నేను చేసేది తప్పు ఏం లేదు, జస్ట్ నేను నా కోసం అని నేను వీడియోలు తీసుకుంటున్నాను. చాలామంది నాకు అన్నారు ఏటని, నువ్వేం చేస్తావు, నువ్వేం చేయగలవు అనేసి. ఎప్పుడైతే నాకు కూడా నమ్మకం లేదండి నిజం చెప్పాలి అంటే. ఏమండి ఒక ఆడది ఏం చేయలేదా ఇంట్లో కూర్చొని, ఏమీ చేయలేదా? కొన్ని బయటికి వెళ్ళట్లేదు, నాకు బయటికి వెళ్ళే అవకాశం లేదు, నేను అంత చదువుకోలేదు. నేను చదివేది ఓన్లీ 10th class వరకే చదివాను. మా ఆయన ఇంటర్ చేయించారు, అది నాకు సరిగ్గా బుర్రకెక్కలేదు. ఇంట్లో కూర్చొని నేనేం చేయలేనా? నాకు కూడా నమ్మకం ఉండేది కాదండి, నేను ఏది చేయలేను చేయలేను అని. ఎప్పుడైతే నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయ్యిందో అప్పుడు నేను అంటే నిజంగా నేను చేయగలిగిన అనేసి నేను చాలా అంటే చాలా సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు ఎలా చెప్తున్నారంటే యూట్యూబ్ ఛానల్ కూడా అంటే నాకు వదిలి వదిలి అంటే విడిచిపెట్టే పొజిషన్ వస్తుందేమో అలా చెప్తున్నారండి. నేను ఏదైనా వీడియోలు ఒకవేళ తగ్గించేసినా కూడాను ఏదైనా అవనివ్వండి, కానీ వీడియోస్ మాత్రం నేను అస్సలు అంటే అస్సలు వదలలేనండి. వీడియోస్ అయితే నేను అస్సలు వదలనండి. ఎందుకంటే ఇది మా ఆయనకి ప్రతి ఒక్క దగ్గర చెయ్యి చాపుకొని రూపాయి అడగాలేమో. నేను మా ఆయన దగ్గరైనాను నేను మొహమాట పడతానండి. ఎందుకు అడగాలి రూపాయి, మనది కాదు కదా, ఎంత నా భర్త అయినా అవనివ్వండి, కానీ అది నేను సంపాదించింది కాదు కదా. మీరు అనొచ్చు, ఏంటి నువ్వు సంపాదిస్తే వేరు, మీ ఆయన సంపాదిస్తే వేరు. నాకు అలా కాదండి. నా సంపాదన నాది, అతని సంపాదన అతనిది. ఇంటికి వస్తున్నది నేను కాదంటలేదు, కానీ నాకు ఒక గర్వంగా ఉంటుంది. రేపొద్దున నా భర్త కూడా చెప్పుకోవచ్చు కదా, నా పిల్లం కూడా సంపాదిస్తుంది అనేసి అని ఒక ధైర్యంతో ఇది యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశానండి. నాకు ఎక్కడ కూడా చాలా దగ్గర నేను స్టాప్ అయిపోతాను, స్టాప్ చేసేస్తాను చాలాసార్లు వచ్చిందండి. ఇది మీ అందరితో నేను ఎప్పుడూ షేర్ చేసుకోలేదు. నాకు చాలాసార్లు అనిపించింది నేను ఆపేస్తాను, యూట్యూబ్ ఆపేస్తాను అనేసి. మా ఆయనే చెప్పారు నాకు, లేదు నువ్వు ఆపుకు, చెయ్యు చెయ్యు అనేసి. ఇప్పుడు ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు, కానీ పాపను కానీ నన్ను కానీ యూట్యూబ్లో అంటే వీడియోస్లో తీసుకోవద్దు అంటున్నారు. నేను ఒప్పుకుంటానండి దానికి కూడాను. అది కూడా ఎక్కువ తీసుకోవట్లేదండి. చాలా అసలు ఎప్పుడెప్పుడో, రోజు కూడా కాదు, ఎంతో ఉంటే అది ఎక్కువసేపు కూడా ఉండదండి. వస్తే ఒక 5 సెకండ్స్, ఒక 10 మినిట్స్, 20 మినిట్స్ తప్ప అంతకన్నా ఎక్కువ నేను చేయనండి అతనికి ఇన్వాల్వ్. ఎందుకంటే అతనికి ఇష్టం ఉండదు ఇలా కనిపించడం, ఎవరైనా అతన్ని చూడడం. అంతకు ముందే ఒకరు జనవరిలోని పాప, ఫిబ్రవరిలో పాప కార్డులు ఇవ్వడానికి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఏమో అనిందనమాట. సరే ఇక్కడ వరకు చూస్తున్నారా వీడియోస్ అనిపించింది, కానీ నాకు తెలీదు. కానీ ఈసారి మాత్రం చాలా అసలు అతను వద్దంటే వద్దు, నాకు అసలు తేనే తేవద్దు అనేటట్టు చెప్తున్నారండి. చూడాలి ఇంకా ముందు ముందుకు ఏం జరుగుతుందో. నేను చాలా కోరుకున్నాను 2024లో నాకు ఎలా ఉన్నా ఎన్నో చూపించావు, ఎన్నో కష్టాలన్నీ చూపించావు. 2025 సారీ 24లో ఎలా ఉన్నా 25లో మాత్రం బాగుండాలి అని చాలా అనుకున్నాను. కానీ స్టార్టింగ్ రోజు అలా జరిగింది కదా, అది నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇంకా ముందు ముందుకు ఎలా ఉంటుందో కూడా భయంగా ఉంది.